చక్కగా కాళ్ళకి పసుపు రాసుకోవాలి, పట్టీలు పెట్టుకోవాలి, అలాగే గాజులు వేసుకోవాలి, జల్లో పూలు పెట్టుకోవాలి, కళ్ళకి కాటుక పెట్టుకోవాలి. <laughs> నిజంగా అవన్నీ చేసుకుంటే అమ్మవారి స్వరూపంగా ఉంటుందండి. అందుకే ఆడవారు అమ్మవారు, సుహాసినిలు అంటారనమాట. ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా నోములు, వ్రతాలు మనము అమ్మవారి పేరు చెప్పి చక్కగా ఆడవారికి ఇలాగా వారిని అలంకరించి వారికి మనము ఈ నోములు ఇస్తూ ఉంటాం అన్నమాట. అలాగే నేను కూడా చక్కగా కాళ్ళకి పసుపు రాసుకున్నాను, పారాణి పెట్టించుకున్నాను. ఇక ముత్తైదులు ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు. అన్ని రెడీ చేసి పెట్టేసుకున్నాం అనమాట. ఇక్కడ అన్ని సిద్ధంగా ఉన్నాయి. ఒక్కొక్క ముత్తైదుని కూర్చొని ఎలాగా ఇవ్వాలి అనేది ఇక్కడ మనం చూద్దాం. ఫస్ట్ మెయిన్ ఏంటంటే ముత్తైదుకి మనం ఇచ్చే ముందు ఫస్ట్ భగవంతుడికి ఇచ్చేసాము. ఆ పార్వతీ పరమేశ్వరులు మొదటి ముత్తైదుగా అమ్మవారికి అక్కడ ఇచ్చేసి వచ్చారు. అటు తర్వాత తల్లి తండ్రి, భగవత్ స్వరూపం తర్వాత మనకి మెయిన్ తల్లి తండ్రి. మనం ఏ పూజ ఏ నోము చేసుకున్నా వరలక్ష్మి వ్రతంలో కూడా చూడండి, మనం వాయన దానం ఫస్ట్ తల్లికి ఇస్తే చాలా మంచిదండి. అలాగే ఏ నోము నోచుకున్నా కూడా తల్లిదండ్రులు ఇక్కడ మనకి మెయిన్ ఇంపార్టెంట్ అన్నమాట. వారికి ఇచ్చాకే తర్వాత మిగిలిన వారికి ఇవ్వాలి. కాబట్టి ఇక్కడ చక్కగా వాళ్ళ తల్లి వాళ్ళ అమ్మా నాన్నలకి మా సునీతమ్మ ఇస్తోంది చక్కగా పసుపు కుంకుమ, అలాగే వారికి బట్టలు, అలా గాజులు అన్నీ ఇస్తుందన్నమాట. కాబట్టి ఫస్ట్ మనకి ఏ పూజలు చేసుకున్నా మెయిన్ ఏంటంటే తల్లిదండ్రులు.
ఇక అటు తర్వాత అమ్మగారు ఉన్నారు, గురువు గారు.
చక్కగా అమ్మగారికి కూడా పసుపు కుంకుమ, అలాగే బట్టలు అన్నీ ఇచ్చి అమ్మ ఆశీర్వచనం తీసుకున్నారు, గురువు గారు ఆశీర్వచనం తీసుకుంది. అటు తర్వాత ఇక ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు. సాధారణంగా గుళ్ళో అయితే మనకి తొందరగా అయిపోతుందండి. దీనికి ఒక లెక్క ఉంటుందన్నమాట. కైలాస గౌరీ నోము చెయ్యాలి అంటే ప్రాసెస్ ఏంటి అంటే 5 కుంచాల పసుపు, 5 కుంచాల కుంకుమ, ఈ రెండు కూడా మనము అలా దోసిటితో ఎంతమంది ముత్తైదులు వస్తే అంతమందికి మనం ఇవ్వాలి. ఇలా పసుపు కుంకుమ, అలాగే మన స్తోమతకి తగినటువంటి బ్లౌజ్ పీసు ఏదో ఒకటి, పండు ఫలము, అలాగే ఆకు వక్క ఇలాగనమాట. మన స్తోమతకి తగినట్టు మనం ఇవ్వాలి. మెయిన్ ఏంటంటే పసుపు కుంకుమ.